వైఫల్యాలను స్వీకరిద్దాం. ఎందుకంటే మానవుడు ఎదుగుదల పరిణామ క్రమంలో అనేకసార్లు వైఫల్యాలు ఎదురవడం సహజం. మానవుడు ఎదుగుదల పరిణామ క్రమంలో అనేకసార్లు వైఫల్యాలు ఎదురవడం సహజం. వైఫల్యం ఖచ్చితంగా మనల్ని కుంగదీస్తుంది. కొన్నిసార్లు మానసిక ఒత్తిడి నుంచి ఆత్మహత్య వరకు దాని పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయి. కానీ వైఫల్యానికి ఒక సానుకూలమైన కోణం కూడా ఉంది. దాని నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు, కొత్త ఆలోచన కూడా చేయవచ్చు, కొత్త లాసాలు కూడా చిగురింపు చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ మన ప్రయాణానికి కొత్త దిశ నిర్దేశిస్తాయన్నమాట. అదే వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోవడం అన్నమాట. అంటే మన వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోవాలన్నమాట. కానీ వైఫల్యాలు కొన్నిసార్లు మానసిక ఒత్తిడి నుంచి ఆత్మహత్య వరకు కూడా దారి తీయచ్చు అనమాట. కానీ మనం మానవుని ఎదుగుదలకి పరిణామక్రమంలో అనేక సార్లు వైఫల్యాలు వస్తాయని విషయాన్ని మనం గుర్తించాలి. మన జీవితంలో విజయం కన్నా వైఫల్యం ఎక్కువసార్లు ఎదురవుతున్నది ఒక వాస్తవం. కాబట్టి వైఫల్యాలకు కుంగిపోకుండా వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి, ముందుకు సాగుతూ ఉండాలన్నమాట. వైఫల్యాలు వచ్చినప్పుడు మనం విఫలమైన అంతకుముందు చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడాలి. మనం ఇంతకుముందు చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడాలి. మన తప్పుల నుంచి మనం నేర్చుకున్నంత కాలము అవి మనకి ఎలాంటి హాని చేయవు. విజయవంతమైన వ్యక్తులు కూడా విఫలమైన వ్యక్తులుగానే వైఫల్యాలు ఎదుర్కొంటున్నారని నమ్మడం కష్టమైనప్పటికీ అది వాస్తవం. కానీ తేడా ఏమిటంటే వాళ్ళు తమకు తాము మెరుగుపరుచుకుని తన అనుభవం నుంచి పాఠాలు నేర్చుకుని ప్రగతి దిశగా ముందుకు సాగుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే విజయం అనేది వైఫల్యానికి చివరిలో ఉంటుంది. విజేతలు తమ విజయం కోసం సాగించిన ప్రయాణంలో అనేకసార్లు విఫలమైన వారే. కానీ వాళ్ళు ఒక వైఫల్యాన్ని తమకు ఎన్నటికీ పరిగణించుకోరు అనమాట. వైఫల్యాన్ని అన్నిటికీ పట్టించుకోరు, ఎప్పుడు విజయం కోసం ప్రయత్నిస్తారన్నమాట. మహాభక్తురాలు కవిత్రి మీరాబాయి ఒక రాణి. ఆమె భర్తను కోల్పోయిన తర్వాత బంధువులు ఎంతగానో వేధించారు మీరాబాయిని, హింసించారు కూడా. చిత్తూరుకోట రాజమందిరాన్ని విడిచి ఆమె బయటకు పోవాల్సి వచ్చింది. కానీ ఈ ప్రతికూలంకు ఒక అవకాశం ఆమె మార్చుకుంది. బృందావనాన్ని వెళ్ళి అక్కడనే నివసిస్తూ ఆధ్యాత్మిక సంపద పోగు చేసుకుంది. కాబట్టి గొప్పవారు తమకు ఎదురైన కష్టాలను కుంగిపోరు. అంటే మన మీరాబాయి ఏం చేసింది? భక్తురాలు. కానీ ఆవిడ భర్తను కోల్పోయిన తర్వాత బంధువులు ఎంతగానో వేధించారు, హింసించారు. చిత్తూరుగఢ రాజమందిరాన్ని కూడా విడిచి ఆమె బయటకు వచ్చేసి బృందావనంలోని మీరాబాయిగా ప్రసిద్ధి చెందింది. ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళి ఆధ్యాత్మిక సంపద పోగు చేసుకుని గొప్ప గొప్ప మీరాబాయి అంటే అందరికీ ఫేమస్ అయిపోయింది. కాబట్టి గొప్పవారు తమకు ఎదురైన కష్టాలను కుంగిపోరు. తమ అంతరంగాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక అవకాశంగా దాన్ని మలుచుకుంటారు. సమస్యలు మనకు శత్రువులు కాదు, అవి నేర్చుకోవడానికి మనం అనేక అవకాశాలు ఇస్తాయి. కొత్త దృక్పథంతో జీవితాన్ని చూసేలా చేస్తాయి. ఆత్మశోధనకు ఆస్కారం కల్పిస్తాయి అన్నమాట సమస్యలు. మనలో దాగి ఉన్న సామర్థ్యాన్ని బయటకు తీయడానికి కూడా దోహదం చేస్తాయన్నమాట ఈ సమస్యలు అనేవి.
లోకా చింతన కార్య నివేదాత్మక లోకవేదశీలత్మ అనే భక్తుడు తనను ఈ లోకాన్ని ఇక్కడ చేసే కర్మలను తన ప్రవర్తనను ఇలా అన్నింటినీ ఆ పరమాత్మగా సమర్పిస్తాడు. అంటే ఈ లోకంలో జరిగిన కర్మలు, ప్రవర్తన అంతా భగవంతునికి సమర్పిస్తాడు. కాబట్టి అతను ఎటువంటి కష్టాలకు, దుఃఖాలకు చలించడు. వాటిలో దేవుడి కృపను దర్శిస్తాడు అన్నాడు నారద మహర్షి. తన భక్తి సూత్రాలలో కష్టాలను కూడా దైవానికి ఆశీర్వాదం తంత్రంగా ఉందని నారద మహర్షి మనకు ఉపదేశిస్తాడు. ప్రతికూలమైన పరిస్థితులు మనం ప్రాపంచికమైన విషయాలు దూరంగా జరుగుతాం. అలాంటి కష్ట సమయాల్లో భగవంతుని మీద మన మనసులో స్మరించుకోవాలన్నమాట. మీ ప్రవర్తన మార్చుకోవడానికి ప్రయత్నించాలి. భౌతికమైన లక్ష్యాలను పెంచుకోవడం మన లక్ష్యం. అయితే ప్రతికూల పరిస్థితులు సహజంగానే ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ మనం ఆధ్యాత్మికమైన పురోగతిని కోరుకున్నప్పుడు ప్రతికూల ఎదుర్కొనే అవకాశం చూడడం నేర్చుకుంటాం. కష్టాల వలన కలిగే బాధ తాత్కాలికమైనది. వాటిని ఎదుర్కొని పరిష్కరించుకోవడం ద్వారా మనలో సంభవించే ఎదుగుదల శాశ్వతమని ఎల్లప్పుడూ గుర్తుంచుకుని మనం ప్రయాణించాలి. అందుకని కష్టాలను జయించడానికి మనం కృషి చేయాలి, వైఫల్యాన్ని స్వీకరించాలన్నమాట. వైఫల్యాన్ని స్వీకరిస్తూ ముందుకు సాగాలి, కష్టాలను ఎదుర్కొంటూ. అప్పుడు మనం విజయం సాధించగలం అని మనకి శ్రీకృష్ణుడు అందరూ అదే చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.